హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి రెండవ తరగతి 18వ లెసను జాతీయ చిహ్నాలు అనేటువంటిది KARNATAKA GOVT Telugu చూస్తూ ఉన్నాము. క్రింది ప్రశ్నలకు జవాబులు అనేటువంటిది రాయండి. మన జాతీయ పతాకంలో ఎన్ని రంగులు ఉన్నాయి? మన జాతీయ పతాకంలో 3 రంగులు ఉన్నాయి. మన జాతీయ గీతాన్ని రాసినది ఎవరు? మన జాతీయ గీతాన్ని రాసినది వచ్చేసి రవీంద్రనాథ్ ఠాగూరు. మన జాతీయ పక్షి ఏది? మన జాతీయ పక్షి నెమలి. మన జాతీయ చిహ్నంలో ఎన్ని సింహాలు ఉంటాయి? మన జాతీయ చిహ్నంలో 4 సింహాలు ఉంటాయి. క్రింది ఖాళీలను నింపండి. పండ్లు, కూరగాయలు. నిమ్మపండు పసుపు పచ్చ రంగు, నిమ్మపండు పులుపు. కాకరకాయ పచ్చ రంగు, కాకరకాయ చేదు. మామిడికాయ పచ్చ రంగు, మామిడికాయ పులుపు. జామ పండు వచ్చేసి పచ్చగా ఉంటుంది, జామ పండు ఒగరుగా ఉంటుంది, తీయగా ఉంటుంది. తర్వాత వచ్చేసి చింతపండు నల్లగా, చింతపండు పుల్లగా ఉంటుంది. సపోటా పండు కాఫీ రంగులో ఉంటుంది, సపోటా పండు వచ్చేసి తీయగా ఉంటుంది. సపోటా పండు ఎరుపు, సారీ టొమాటో రంగు ఎరుపు, టొమాటో పండు తీయగా పుల్లగా ఉంటుంది. తర్వాత వచ్చేసి ముందు నుండి వెనుకకు చదివిన, వెనుక నుండి చదివినటువంటి పదాలు ఒకే అర్థం వచ్చేలా ఉండేటువంటి పదాలు రాయండి. కిటికీ, నటన, మడమ, పులుపు, గంగ, నందనం, మహిమ, విరివి, కోలుకో, కోరుకో, కునుకు, సమోసా, దించింది. మీరు బడిలో ఇంట్లో జరుపుకునేటువంటి పండుగల పేర్లను రాయండి. బడిలో జరుపుకునేవి స్వతంత్ర దినోత్సవము, గణతంత్ర దినోత్సవము, గాంధీ జయంతి, ఉపాధ్యాయుల దినము, తర్వాత పిల్లల దినోత్సవం కూడా జరుపుకుంటాము. ఇంట్లో జరుపుకునేవి పుట్టినరోజు పండుగ, పండుగలు క్రిస్మస్, రంజాను, దీపావళి, సంక్రాంతి అనేటువంటి పండుగలు మనము జరుపుకుంటాము. తర్వాత వచ్చేసి జతపరచండి. జాతీయ పక్షి నెమలి, జాతీయ పుష్పము కమలము, జాతీయ క్రీడ హాకీ, జాతీయ జంతువు పులి, జాతీయ వృక్షం వచ్చేసి మర్రి చెట్టు. తర్వాత క్రింది పదాలను సరిచేసి రాయండి. పక్షి, పుష్పం, వృక్షం, మర్రి చెట్టు, క్రీడ. క్రింది వాక్యాల్లో గీత గీయబడినటువంటి పదాన్ని సరిచేసి వాక్యాన్ని రాయండి. సంచిలో కూరగాయలు ఉన్నాయి. మిరపకాయ కొరికితే కారం. మా చెల్లి బంగారు పాప. మాకు ఆదివారం సెలవు. మా తరగతిలో గాంధీ బొమ్మ ఉంది.